Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి జన్మదిన వేడుకలను మంగళవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. తమ ప్రియతమ నేత పుట్టినరోజు సందర్భంగా అభిమానులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో భాగంగానే ఎర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల కన్వీనర్ షేక్ కాసిం షా నేతృత్వంలో ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి జన్మదిన వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సొంటి శ్రీనివాసారెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఓబీసీ సెల్ విభాగపు నియోజకవర్గ అధ్యక్షులు మేకల శ్రీనివాస్ యాదవ్ మరియు కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా యూత్ కాంగ్రెస్ జిల్లా జనరల్ సెక్రటరీ దుగ్గంపూడి బాలకృష్ణారెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ముందుగా సొంటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడుతున్నట్టు ఆయన పేర్కొన్నారు.
వర్ధిల్లాలి షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలారెడ్డి గారి నాయకత్వం. Happy birthday Sharmilamma, happy birthday Sharmilamma, happy birthday Sharmilamma.